హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పర్ఫెక్ట్ అండి, పూరికైనా చపాతీకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన చోలే కర్రీ. ఈ చోలే కర్రీ చేసుకునే స్టైల్లో చేసుకుంటే అత్తిరిపోయిద్ది అనమాట. నేను చేసే స్టైల్ అంటే నేను నేను చేసే స్టైల్ ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు, అంత సూపర్గా ఉంటుంది అనమాట. దీనికైతే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇది పూరీలకి చపాతీలకి పర్ఫెక్ట్ కాంబినేషనే కాకుండా చాలా మంచి ప్రోటీన్ అండి, ప్రోటీన్ ఫుడ్. ఇది మార్నింగ్ తిన్నా కానీ అంత ఇబ్బందికరంగా కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఈ శనగల్లో ప్రోటీన్ క్వాంటిటీ చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట, అంత హెల్తీ ఫుడ్. ఫస్ట్ అయితే వీటిని నేను ఒక శనగలు, వీటిని కాబూలీ శనగలు అంటారండి, వాటిని నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ నైటే నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టుకొని పక్కన పెట్టుకొని తర్వాత లేచాక చెప్పాను కదా చపాతీకైనా పూరీకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని. ఇప్పుడు ఈ చపాతీకి పూరీకి ఈ చపాతీకైనా పూరీకైనా కరెక్ట్గా ఉండే టెక్స్చర్తో కూడిన మనం పిండి కలుపుకుందాం అన్నమాట. దీనికైతే నేను గోధుమ పిండి తీసుకున్నానండి. కొంతమందికి పూరీకి మైదా పిండి తీసుకుంటారంట. నేనైతే అచ్చంగా గోధుమ పిండి. పూరి కరెక్ట్గా బాగా పొంగాలి అని అంటే కొంచెం ఒక్క స్పూన్ బొంబాయి రవ్వ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పూరి పిండి చాలా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ రకంగా చాలా సాఫ్ట్గా కలుపుకొని మళ్ళీ ఒక్క మనం చేత్తో మనము వేళ్ళతో చాలా సాఫ్ట్గా నలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు అలా బాగా నలుపుకొని నీట్ చేసుకోవాలి. దాన్ని మెత్తగా చేసుకున్న తర్వాత ప్లేట్ వేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనకి చోలే కావాల్సిన కర్రీ, ఆ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, దాంట్లోకి సంబంధించిన పేస్ట్లు మనం చేసేసుకుందాము. నేను తీసుకున్న శనగలకి నేను రెండు టమాటాలు ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నానండి. వాటిని అయితే నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయ టమాటా తీసుకోవాలండి. నేనైతే వన్ అండ్ హాఫ్ చిన్న గ్లాస్ తీసుకున్నాను కాబట్టి రెండు టమాటా ఒక ఉల్లిపాయ తీసుకొని దీన్ని చిన్నగా కాదండి రఫ్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంత చిన్నగా అవసరం లేకపోయినా రఫ్గా చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని వాటర్ ఏం వేసుకోకుండా మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట, వాటర్ వేసుకోకుండా మెత్తగా. చూడండి ఇలా. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం, పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇంకొకటి ఏంటి అని అంటే దీనికి ఇంకా దీనికి మంచి రెస్టారెంట్ స్టైల్, ఇంకా చాలా మంచి టేస్ట్ వచ్చేది అని ప్యూరీ ఒకటి ఉంది, దాన్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీకి తగ్గ కర్రీ క్వాంటిటీకి తగ్గట్టు జీడిపప్పు కర్రీ క్వాంటిటీకి తగ్గట్టు జీడిపప్పు, గసగసాలు, ఇంకా ఏంటి అని అంటే పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మూడిటిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అంటే కొంచెం అండి, ఎక్కువ కాదు, కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం మిక్సీ గ్రైండ్ అవ్వడానికి, తిరగడానికి. అంతే అండి. చూడండి చాలా మంచి, ఇది వేస్తే అసలు లుక్ అదిరిపోయిద్ది, టేస్ట్ అదిరిపోయిద్ది. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎంత మంచి టేస్ట్ వస్తుందో అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఆ రెండు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాండి పెట్టుకొని రెండే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇది కొంచెం హీట్ అయ్యాక, హీట్ అయిపోయింది కదా, బాగా హీట్ అవ్వకూడదండి ప్యాన్, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారిందాకా బాగా ఉడకబెట్టుకోవాలి. అడుగంటకుండా తిప్పుతూ ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ కర్రీ అంతా సిమ్లోనే చేసుకోండి, హైలో చేసుకుంటే అడుగంటుతుంది, పైగా లోపల ఉడకదు. చూడండి బాగా టమాటా ఉల్లిపాయ పేస్ట్ బాగా ఉడికి మనకి బబుల్స్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. అది సిమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి వేసినప్పుడు కలర్ ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో కలర్ మీకు అర్థమవుతుంది. అప్పుడు ఉడికిందా లేదా అని కూడా, ఆ పచ్చివాసన పోయిందా లేదా అని కూడా మీకు బాగా చూస్తేనే అర్థమవుతుందండి. ఇప్పుడు ఈ ఈ స్టేజీలో మనం ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. దీన్ని అయితే ఒక టూ మినిట్స్ ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం అన్నమాట. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా ఉల్లిపాయ పేస్ట్లోకి బాగా కలిసిపోయేటట్టు కలుపుకుంటూ ఆ స్మెల్ అనేది పోయేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఎక్కువగా ఈ కర్రీ మనకంటే కూడా ఎక్కువగా షిరిడి, తిరుపతి ఆ టైప్లో అక్కడవైతే బాగా కంపల్సరీగా పూరి అంటే ఈ కర్రీయే చేస్తారండి. మనకంటే మనం పూరీ కర్రీ చేసుకుంటాం, కానీ ఎక్కువగా మనం షిరిడి వెళ్ళినప్పుడు, తిరుపతి వెళ్ళినప్పుడు, కొంచెం అటువైపు ఏది వెళ్ళినా కానీ ఈ చోలే కర్రీయే పెడతారు. ఒక్కసారి ఇది మన కూరి మన పూరీ కూర అస్సలు పక్కన పెట్టేసి చోలే కూర ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మన పూరీ కూర అసలు మర్చిపోయి కూడా చేస్తారనమాట. చూడండి, మనం మాట్లాడుకునేసరికి టమాటా టమాటా ఇంకా ఉల్లిపాయలు కట్ చేసిన పేస్ట్ బాగా మరిగి బాగా ఉడికి కలర్ చేంజ్ అయ్యి ఇంకా మనము వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా చేంజ్ అయిందండి. బాగా అది పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న నువ్వులు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసేసుకున్నాం అన్నమాట. వేసుకొని కూడా మళ్ళీ కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. దీన్ని కూడా ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట కలుపుతూ. చూడండి, అసలు కర్రీ టెక్స్చర్, కలర్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగుందండి చూడటానికి. ఇప్పుడు దీన్ని మనకి బబుల్స్ వచ్చిందాక బాగా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడప్పుడు ఒకసారి అలా తిప్పుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పసుపు, ఈ కర్రీకి సరిపడా మొత్తం వేసేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా లేకపోతే చోలే మసాలా అని దొరుకుతుందండి. నేనైతే చోలే మసాలానే వేస్తున్నాను. గరం మసాలా, చోలే మసాలా లేకపోతే మీకు నచ్చకపోతే గరం మసాలా వేసుకోండి, స్కిప్ చేసుకోవచ్చు. గరం మసాలా స్కిప్ చేసి చోలే మసాలా వేసుకోవచ్చు. ఏదైనా ఒకటే వేసుకోండి, లేకపోతే చోలే మసాలా వేసుకున్నా కానీ ఒక్కటి కొంచెం ఒక పించ్ ఆఫ్ గరం మసాలా వేసుకోండి, అంతే సరిపోతుందండి. ఇప్పుడు బాగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ గ్రేవీలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కూడా పోసుకొని మనకి థిక్నెస్ రావాలండి. మనకు బాగా ఉడుకుతూ థిక్నెస్గా ఉడకాలి అని అంటే అడుగంటకుండా కొంచెం వాటర్ పోసుకుంటూ మళ్ళీ బాగా బబుల్స్ వచ్చిన వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట.
ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయాక బాగా బబుల్స్ వస్తున్నాయండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ముందుగా కుక్కర్లో నైట్ అంతా నానబెట్టుకొని కుక్కర్లో వేసుకున్న బఠానీ అండి, కాబూలీ శనగలు. వీటిని నేను ఐదు విజిల్స్ రానిచ్చాను. ఐదు విజిల్స్ నేను చేత్తో పట్టుకుని మీకు చూపించాను చూడండి, అలా కరెక్ట్ అలా వస్తే కరెక్ట్గా వచ్చిద్ది అనమాట. అంతే అండి. వీటిని వేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసిన బఠానీలో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాము. మనం వేసుకున్న గ్రేవీలో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ బఠానీకి పట్టేంత వరకు బాగా సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు వదిలేసినా ఇబ్బంది లేదు, కలుపుకున్నా ఇబ్బంది లేదండి. చూడండి కర్రీ చూడగానే ఎలా అనిపిస్తుంది, చాలా అంటే చాలా చక్కగా చూడటానికి కాదండి, టేస్ట్ కూడా అద్దిరిపోయిద్ది. నాకైతే ఈ స్టేజ్లో మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోవాలి అని అనిపించింది, ఇంకొంచెం వాటర్ పోసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఈ చోలే ఈ చోలే కర్రీ మీరు ఎప్పుడైనా చేసుకుంటే ఈ స్టైల్లోనే చేసుకున్నారా, లేకపోతే ఏ స్టైల్లో చేసుకున్నారో కామెంట్ చేయండి. నా స్టైల్లో చోలే కర్రీ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. ఇంకా లాస్ట్ ఇంకేంటి అంటే దీనికి సీక్రెట్ కొంచెం కసూరి మేతి కూడా వేసుకున్నానండి. ఈ కసూరి మేతి వేసుకుంటే కొం మనం వేసుకునేది కొంచెమైనా టేస్ట్ అద్దిరిపోయిద్దండి. అంతే, ఇంకొక రెండు నిమిషాలు అలా ఉంచేసి దింపేసుకుంటాను. ఈ కర్రీ గట్టిగా ఉంటే అస్సలు బాగోదండి. ఈ ఈ టెక్స్చర్లో ఉంటేనే కర్రీ అద్దిరిపోయిద్ది అనమాట. ఇదిగోండి ఈ టెక్స్చర్లో ఉండాలి.
హలో. బండి బండి.
చూడండి ఈ విధంగా అన్నీ వేసుకున్నాక కొత్తిమీర, కసూరి మేతి కూడా వేసుకున్న తర్వాత ఈ స్టేజ్కి వచ్చేసాక దింపుకోవాలి. చూడండి మనం చేసుకున్న కర్రీకి చపాతీలోనికైతే సూపర్ కాంబినేషన్. ఇంకా పూరి ముందుగానే మనం కలుపుకొని పెట్టుకున్న పూరి పిండి అండి. ఇప్పుడు పూరీలు చేసేసుకొని దీని కాంబినేషన్ కరెక్ట్ కాంబినేషన్ అండి. దీనికి పూరీకి చపాతీకి నేను రెండిట్లోకి టేస్ట్ చేశాను, అద్దిరిపోయిందండి.